ఇప్పుడే అందిన వార్త, బయటపడ్డ కానిస్టేబుల్ బండారం, సీఎం చంద్రబాబు సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అతడు రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అయితే ప్రేమ జంట కనిపిస్తే చాలు ఫోటోలు తీసి భయపెట్టి అందినకాడికి దోచుకోవడమే అతడి పని. ఇటీవలే అతడి వేధింపులు తాళలేక ఓ బీటెక్ యువతి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటనలతో కానిస్టేబుల్ను రాజంపేట పోలీసులు అరెస్ట్ చేయగా కడప జిల్లా పోలీసులు సస్పెండ్ చేశారు. అయితే కడప ఆర్మడ్ విభాగంలో కె రామ్మోహన్ రెడ్డి ఏఆర్పీసీ మూడు వందల ఇరవై ఎనిమిది నెంబర్తో పనిచేస్తున్నాడు. తన బంధువైన ప్రొద్దుటూరుకు చెందిన అనిల్ కుమార్ రెడ్డిని పాలకొండల్లో అనధికారికంగా నియమించుకున్నాడు. అక్కడకు వచ్చే ఒంటరి మహిళలు, ప్రేమ జంటలను అనిల్ ఫోటోలు తీసి వారి ఫోన్ నెంబరు అడిగి ఆ వివరాలు రామ్మోహన్ రెడ్డికి పంపేవాడు. అతడు పాలకొండలకు వచ్చి తల్లిదండ్రులకు చెబుతానని భయపెట్టి అందినకాడికి దండుకునేవాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో బీటెక్ విద్యార్థిని స్నేహితులు కలిసి పాలకొండకు వెళ్లారు. వెంటనే అనిల్ వారి ఫోటోలు తీయగా రామ్మోహన్ రెడ్డి వెళ్ళి బయటపెట్టాడు. దీంతో వారు నాలుగు వేలు ఇచ్చి బయటపడ్డారు. తర్వాత మళ్లీ వేధించడంతో మరో పదివేలు ఇచ్చుకున్నారు. ఇంకా డబ్బుల కోసం ఒత్తిడి చేయడంతో ఆ యువతి ఉరేసుకుని ఆత్మహత్యకు కూడా పాల్పడింది. అదే సమయంలో రామ్మోహన్ రెడ్డి ఆమె తండ్రికి ఫోన్ చేసి బెదిరించడంతో అసలు విషయం బయటపడింది. యువతి తల్లిదండ్రులు ఫిర్యాదు చేయగా పోలీసులు అనిల్ కుమార్ రెడ్డిని, రామ్మోహన్ రెడ్డిని అరెస్టు చేశారు. ఇప్పటి వరకు అతడు పలువురిని బెదిరించి భారీగా డబ్బులు దండుకున్నట్లుగా విచారణలో తేలింది. దీంతో రామ్మోహన్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ కడప జిల్లా పోలీస్ అధికారి అశోక్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.